గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారమే అమృతమని నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అన్నారు. మాతృదేవోభవ కానుక కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా ఆధ్వర్యంలో మండల పరిధిలోని చండీ, రత్నాపూర్ మరియు శివంపేట మండల కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు ప్రోటీన్ కిట్లను ఆవుల రాజిరెడ్డి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలకు కడుపులో ఉన్న పిల్లలు ఎదుగుదలకి ప్రోటీన్ అలాగే రక్తహీనత రాకుండా ఉండటానికి ఐరన్ ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పీఎస్సీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి, మాజీ జెడ్పీటీసీలు లక్ష్మీకాంతారావు, కమలాపుల్ సింగ్, నాయకులు మాధవరెడ్డి, కరుణాకర్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, సుధీర్ రెడ్డి, వారాల గణేష్, షేక్ అలీ, కృష్ణాగౌడ్, నారాగౌడ్, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అన్న చెప్పినట్టు మాతృత్వం అనేది ఒక వరం. ఎవరైనా ఆడపిల్ల మాతృత్వం స్థాయికి వచ్చిందంటే అది ఒక వరంగా భావిస్తారు. ఇది ఈ నవమాసాలు అనేటివి వాళ్ళకు ఒక టెన్షన్తో కూడుకున్నాయి. ఎందుకంటే సరిగ్గా వాళ్ళకు పోషణ జరగాలి, సరిగ్గా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు జన్మనిచ్చే పాప కానీ బాబు ఆరోగ్యంగా జన్మించాలి అనే ఒక తపనతోని వాళ్ళు ఉంటారు. వాళ్ళకు సేవ కూడా వాళ్ళ తల్లి అయినా కానీ తండ్రి అయినా కానీ అత్త అయినా కానీ దగ్గరుండి బాగా జాగ్రత్తగా చూసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళలందరూ ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి పోషకాహారం ఉండాలి. వాళ్ళ ఇళ్లలో దొరుకుతుంది. ఇవాళ ఈ అంగన్వాడీలలో కూడా మరి వాళ్ళ పోషకాహారం దొరుకుతుంది. అయినా ప్రోటీన్ శాతం మన మన జీవన విధానంలో, మనం తినే విధానంలో మన ప్రోటీన్ తక్కువ తీసుకుంటాం. మన అన్నంలో కానీ మనం తినే వాటిలో ప్రోటీన్ ఉండదు. కానీ జన్మనిచ్చే తల్లికి కానీ మంచి ఆరోగ్యంగా ఉండాలనే వాళ్ళకు ప్రోటీన్ చాలా అవసరం. ఆ ప్రోటీన్ ఉండాలి. ఐరన్ మళ్ళా గర్భిణుల్లో మహిళల్లో ముఖ్యంగా రక్తహీనత ఉంటుంది. ఈ అందు అందుకొరకే ఈ ఫెరియట్ అనే మరి ఐరన్ సిరప్ను కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈ తొమ్మిది మాసాల్లో వాళ్ళు ఇవన్నీ కూడా తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా పిల్లల్ని ఉంటారు. కాబట్టి ఆ ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టినాం. మీరందరూ కూడా వీటిని సద్వినియోగం చేసుకోవాలి. మరి ఎక్కడ కూడా మిస్యూజ్ చేసుకోవద్దు. ఎందుకంటే తీసుకునే క్రమంలో మరి ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి, బలంగా ఉంటుంది కాబట్టి అని ఈ గర్భిణీలు కాక వేరే వాళ్ళు తీసుకుంటే అది ఉపయోగం లేదు. ఎందుకంటే శక్తి ఇస్తుంది, ఎవరికైనా వాడొచ్చు ఇది. కానీ ఇది ముఖ్యంగా వాళ్ళను ఉద్దేశించి తీసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఆ జాగ్రత్తలు కూడా మా ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు రెగ్యులర్గా అదే మోతాదులో తీసుకుంటున్నారా లేదా, ఎందుకంటే మీ దగ్గరకు వస్తుంటారు కాబట్టి మీరు రెగ్యులర్గా అడగండి, వాళ్ళను చెక్ చేయండి. చెక్ చేసి వాళ్ళు జాగ్రత్తగా తొమ్మిది మాసాల్లో ఇవన్నీ కూడా సక్రమంగా.
మా అన్న ఇంత మంచి ప్రోగ్రాం పెట్టుకుంటూ మీ అందరు బలంగా ఉండాలి, మంచి ఆహారం కావాలి. గవర్నమెంట్ నుంచి వచ్చేది కాకుండా గవర్నమెంట్తో పాటుగా ఇది కూడా అదనంగా మీకు ఇవ్వాలి. మీ బిడ్డలు బలంగా ఉండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం చేపడుతుండ్రు. వారికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా మండల అందరి తరఫున వారికి కృతజ్ఞతలు. మీరందరూ కూడా ఆయన చెప్పిన సూచనల మేరకు వారు ఇచ్చే దీన్ని మీరు స్వీకరించి తీసుకొని మీరు బలంగా ఉండి మీ మీ బిడ్డలను కూడా బలంగా తయారు చేయాలని కోరుకుంటూ, మరి ఇది ఈ సిరప్ అమ్మ, ఇది ఈ సిరప్ను ఐరన్ సిరప్. ఇది ప్రతి ఒక్క గర్భవతి కూడా పొద్దున సాయంత్రం, పొద్దున ఒక స్పూను, సాయంత్రం ఒక స్పూన్ తీసుకోవాలి. దాంతోపాటుగా ఇది ప్రోటీన్ పౌడర్. ఈ ప్రోటీన్ పౌడర్ను డైలీ మార్నింగ్ పాలలో కలుపుకొని తాగండి అమ్మ, చాలా బలంగా ఉంటుంది. ఈ మొత్తం కలిపి ఒక మూడు రెండు స్పూన్, ఒక ఒకటే స్పూన్. ఇది ఇట్లాంటి ప్రోటీన్ బాక్సులు మూడు, ఈ ఐరన్ సిరప్లు నాలుగు, అంటే ఒక సెట్గా ఒక్కొక్కరికి ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మీరు తీసుకొని తగు జాగ్రత్తలు పాటించి మీ మంచి బిడ్డలు.
మూల స్తంభంగా నిలిచినటువంటి ఆవుల రాజిరెడ్డి గారు, అలాగే కరుణాకర్ రెడ్డి గారు, నవీన్ గారు, సింగిల్ విండో చైర్మన్ వెంకటరామరెడ్డి గారు, అలాగే మాధవరెడ్డి గారు, సింగిల్ రెడ్డి గారు, మీ అందరికీ భీష్మ పితామహుడు మీ గ్రామానికి సంబంధించినటువంటి వెంకటేశ్వరరావు గారు, మరి విశ్వపతి, మరి నారాయణ రెడ్డి వాళ్ళందరికీ, మరి సతీష్, మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, వాళ్ళ ఒక పండంటి బిడ్డను కనాలని ఎవరికైనా ఒక తల్లికి ఒక ఆశ ఉంటుంది. ఆ తల్లి కలలుగానే ఆశ ఉంటుందంటే, నా కొడుకు ఒక చంద్రుడు లాంటి వాడు కావాలి, నా కొడుకు ఒక శ్రీకృష్ణుడు లాంటి వాడు కావాలి, నా కొడుకు ఒక రాముడు లాంటి వాడు కావాలని ఒక సంకల్పం, ఒక అమ్మతనానికి ఒక ఒక కోరిక. ఆ కోరిక నెరవేర్చుకోవడానికి మనం ఎన్నో ప్రయాసాలు పడ్డాం. నవమాసాలు మోసం, ఆ నవమాసాలని ఏ విధంగా మన బిడ్డను రక్షించుకోవాలి, ఏ బిడ్డను మనం కాపాడుకోవాలి ఒక ఆక్రోశం, ఒక ఆందోళన, ఒక చైతన్యవంతమైనటువంటి ఒక రూపకల్పనతో మనం ముందుకు వెళ్తాం. మన అత్తలు మనకు సేవ చేయాలి, అందరికి అంతే కదా. మన అత్తలు మనకు సేవ చేస్తే మన పెంటంటి బిడ్డను మనం కనడానికి ఆస్కారం.